Moonex అనే ఒక international exchange, Indian based international exchange, ఒక 14 నుంచి 17 కంట్రీల్లో రిలీజ్ అవబోతున్న ఎక్స్చేంజ్ ఇది. అటువంటి ఎక్స్చేంజ్ వాళ్ళు గ్లోబల్ ఆటోపూల్ సిస్టమ్ అనే ఒక కొత్త సిస్టమ్ తీసుకొచ్చారు వీళ్ళు. అదేమిటంటే ఈ 14 నుంచి 17 కంట్రీస్లోని ఏదైతే ఉన్నారో ఈ టైంలో మీరు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో, సబ్స్క్రిప్షన్ చేసుకుంటారో, సబ్స్క్రిప్షన్ చేసుకోగానే మీ లైన్లోకి మీరు వెళ్ళిపోతారు. మీ తర్వాత ఈ ఎన్ని కంట్రీస్లోని ఎవరు జాయిన్ అయినా సరే ఆర్డర్ ప్రకారం మీ దగ్గరకు వచ్చేటప్పటికి ఎంత లైన్లో మీరు జాయిన్ అయితే అది అలాగా 1 నుంచి 8వ లెవెల్ వరకు ఇందులోని 4 మ్యాట్రిక్స్ లో పెట్టారు ఆటోపూల్ సిస్టమ్. అంటే 1వ లెవెల్ $2, 2వ లెవెల్ $8, 3వ లెవెల్ $32, అలాగే 4వ లెవెల్ 128, 5వ లెవెల్ 512, ఇలాగే వెళ్తే ఆల్రెడీ 5వ పూలు కూడా చాలా మంది ఎంటర్ అయిపోయారు, 4వ పూలుకి చాలా మంది ఎంటర్ అయిపోయారు. సారీ, ఈ 8 లెవెల్ ఫిలప్ అయితే మనకు వచ్చే ఇన్కమ్ $43,960, అంటే ఇంచుమించు 42 లక్షలు. ఈ 42 లక్షల ఇన్కమ్ని మీరు మీకున్న కండిషన్ ఏంటో చెప్పమంటారా? సింపుల్ కండిషన్, 42 లక్షలు మీ దాంట్లో పుచ్చి పడిన తర్వాత అయినా సరే మీ కింద నలుగురిని చేసుకుంటే మొత్తం అమౌంట్ విత్డ్రా చేసుకోవడానికి మీకు అర్హత ఉంది. మొదట్లో చేసుకున్నా పర్లేదు, డబ్బులు మొత్తం పడిన తర్వాత అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. అందుకే ఇది ఒక ఫిక్స్డ్ డిపాజిట్ కంట అతి భయంకరమైన ఇన్కమ్ అనేసి నేను చెప్తున్నాను. ఫ్యామిలీలో కూడా ఎవరిని కూడా వదలొద్దు అని అనేసి అంటుంది. దేనికనంటే మనకి అలాగ వదిలేసినా సరే ఆటోపూల్ ఇన్కమ్ అతి భయంకరమైన ఇన్కమ్ వస్తుంది, MNC అలాగే వస్తుంది, KBC అలాగే వస్తుంది, ఎయిర్ డ్రాప్స్ అనేది కామన్గా మరి రెగ్యులర్గా వస్తుంది. ఈ 4 ఇన్కమ్లు కూడా NON WORKING INCOME మాత్రమే. ఇందులోని ఏంటనంటే మీకు వచ్చిన డాలర్లో కానీ ఎటువంటి కండిషన్స్ కూడా ఉండవు. మీ ఇష్టం, మీరు అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు. రేపు పొద్దున్న బ్యాంకాక్లో ట్రేడ్ అయిన తర్వాత MNC ఒక కాయిన్ అయినా మీరు అమ్ముకోవచ్చు.
In a universe craving freedom and innovation, one platform emerges as humanity's new frontier. Welcome to Moonex, the next-gen crypto platform where secure trading, wallet management, and real-time market data converge to redefine your destiny. Trade effortlessly across spot, futures, and P2P. Launch tomorrow's projects with Moonex IEO. Manage wealth with savings and quant funds, and harness powerful market insights at your fingertips. With a decentralized wallet, your private key stays with you. No KYC, no sign-ups, just secure and transparent on-chain transactions.
And for new explorers, register now to unlock mystery box rewards, up to 1000 USDT. Your journey begins with value.